Audio Jungle.
దయచేసి కూర్చోండి. వేదికను అలంకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్లీజ్ బ్రదర్, దయచేసి మీరు ప్లీజ్. గౌరవనీయులు మురళీధర్ దేశపాండే గారు సంయుక్త ఆంధ్ర రాష్ట్రంలో నలిగిపోయి నలిగిపోయి, ప్లీజ్ బ్రదర్, మీరు కూడా దయచేసి 2 నిమిషాల వాళ్ళు క్లియర్ అవుతారు. మీరు అనవసరంగా ఓవర్ యాంగ్జైటీ వద్ద. చరిత్ర తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాల పరంపర, తెలంగాణను ఆంధ్రలో విలీనం చేసిన నాడు చేసిన వాగ్దానాలు నీరుగారిపోతున్నటువంటి పరంపర, నేటి ప్రభుత్వ హయాంలో పరాకాష్ఠకు చేరినటువంటి వివక్ష, సంస్కరణల పేరిట తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ విద్యార్థికి, తెలంగాణ కార్మిక లోకానికి బిగించబడుతున్నటువంటి ఉరి తాళ్లు. ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో సంయుక్త ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణ అభివృద్ధి సాధించేటటువంటి ఆస్కారం కనుచూపు మేరలో కూడా లేదనేటటువంటి నిశ్చితాభిప్రాయానికి వచ్చి తెలంగాణ అభివృద్ధి తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే సాధ్యం అనేటటువంటి దృఢ నిశ్చయానికి, కృత నిశ్చయానికి వచ్చి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమించడం కోసం ఈనాటి ఈ తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావాన్ని నేను మీ అందరి హర్షధ్వానాల మధ్య ప్రకటిస్తూ ఉన్నాను. తెలంగాణ పులిబిడ్డలు వీర పోరాటాలు చేసి స్వాతంత్ర సముపార్జన చేసినటువంటి వారు, వారసులు. అంతర్గతంగానో బహిర్గతంగానో ఎప్పుడు కూడా తెలంగాణ వాళ్ళు ప్రశ్నిస్తూనే ఉన్నారు.
ఈనాడు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, 50 సంవత్సరాలుగా ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి అభివృద్ధిని నేను తెలంగాణకు చేసినాను, తెలంగాణ రాష్ట్రం అవసరం ఏమిటి అని. నేను ఒకటే మాట్లాడుతూ ఉన్నాను, 50 సంవత్సరాలలో అయ్యా ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి అప్పులు తమరే తెచ్చింది కదా, తెచ్చిన అప్పునంతా తెలంగాణకి ఒరగబెట్టినట్టు, వేరే ప్రాంతాలకు ఏమి ఇయ్యనట్టు, తెలంగాణను మాత్రమే హక్కును చేర్చుకొని పాలు తేనె కలిపి తాగించినట్టు తేనె పూసిన కత్తి లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నేను ముఖ్యమంత్రి గారిని సూటిగా సమాధానం చెప్పవలసి కోరుతా ఉన్నాను. రెండు మూడు ప్రశ్నలు. నన్ను దాటలేదు, దిగజారిపోయింది, అవి కూడా పూడికలైపోయినాయి పూర్తిగా, పల్లెల మాదిరిగా తాంబాల మాదిరిగా తయారైపోయింది. జూరాల ప్రాజెక్టు పవర్ ఇట్లా నేను చర్చలు జరుపుతున్న నేపథ్యంలో పత్రికల్లో వార్త వచ్చింది, డిప్యూటీ స్పీకరు ఈ విధంగా ఆలోచిస్తున్నారనేది వార్త వచ్చింది. కొంత సెన్సేషన్ కూడా క్రియేట్ అయింది. తెలంగాణ ఉద్యమం ఏ విధంగా ప్రారంభించాలి, తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా సాధించుకోవాలి, తరుణం ఏమిటి అనేది దీర్ఘంగా ఆలోచిస్తూ వ్యూహం రూపొందిస్తూ సమయం గడుతున్న కొద్దిగా మనోళ్ళే అనుకున్నారు, చంద్రశేఖరరావు ముందుకు వచ్చినట్టే వచ్చి మళ్ళా సలవడ్డా ఏందిరా వచ్చిరు, నా దగ్గరకు రాలేదని కాదు, అయ్యా పొరపాటు జరిగింది, నువ్వు స్పీకర్ పదవి తీసుకుంటావా, క్యాబినెట్లోకి వస్తావా, నీకు ఏ పోర్ట్ఫోలియో అంటే ఆ పోర్ట్ఫోలియో ఇస్తాము. నేను ఒకటే మాట చెప్పిన, అయ్యా నేను రాసిన ఉత్తరం రాజకీయంగా పదవి పొందడానికి కాదు. ఈ రోజు కూడా చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీలో ముఖ్యమంత్రి కంటే నేను సీనియర్, తెలుగుదేశం పార్టీ నిర్మాతల్లో నేను ఒకరిని, డే 1 నుంచి ఉన్నాము. తెలుగుదేశం పార్టీలో ఏదో రాజకీయం పెట్టాలనే ఐడియా నాకు లేదు. నేను మనసు కాలి రాసిన ఉత్తరం నీటి తీరువాకు సమానంగా కరెంటు బిల్లు చేయమను, నేను కూడా ముఖ్యమంత్రిని అభినందించుకోవడం లేఖ రాస్తానని చెప్పినాను. కానీ ఏదైతే తెలంగాణ నాయకులకు కుక్కకు బొక్కేసినట్టు ఒక పదవి ఇచ్చి తీసుకోవచ్చు అన్నటువంటి మీ దురాశ దుర్బుద్ధి ఏదైతే ఉందో, దయచేసి ఆ ప్రస్తావన నా దగ్గర తేవద్దని నేను చెప్పడం జరిగింది, అనేక పర్యాయాలు చెప్పడం జరిగింది. కాకపోతే సమయం కోసం వేచి చూస్తూ ఉన్నాం. ప్రజలు తమ అభిప్రాయాన్ని చెప్పాలంటే ఈ దేశంలో ఎన్నికలు తప్ప ఇంకో గత్యంతరం లేదు.
ఈ రోజున ఉద్యమ వ్యూహాన్ని కూడా మీకు కొంచెం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంలో ఉద్యమాన్ని ప్రారంభించి సభ పెట్టి సంతోషపడి ఊరుకోవడం కాకుండా మనకు తెలంగాణలో 13,600 గ్రామాలు, 44 మున్సిపాలిటీలు ఉన్నాయి, 2 మున్సిపల్ కార్పొరేషన్స్ ఉన్నాయి. ఈ మున్సిపాలిటీలు మున్సిపల్ కార్పొరేషన్లలో 1500 పైచిలకు మున్సిపల్ వార్డ్స్ ఉన్నాయి. మనకు 464 మండలాలున్నాయి, 107 నియోజకవర్గాలున్నాయి. ఈ నెల వచ్చే నెల 3వ తేదీ లోపల ఇప్పటికే చాలా వరకు బృందాలు తయారైనాయి. 107 నియోజకవర్గాలకు 107 బృందాలు తయారు చేసుకొని వారికి 3వ తేదీ ఇక్కడ మన ఇంటలెక్చువల్స్ చేత శిక్షణ ఇప్పించి మే 4వ తేదీ నుంచి మన యాక్షన్ ప్రోగ్రాం ప్రారంభమవుతుంది. వాళ్ళందరూ కూడా ఒకటేసారి హైదరాబాద్ నుంచి తమ తమ నియోజకవర్గాలకు వెళ్తారు. అక్కడ వారు మండలాల టీములను గుర్తుంచుకొని ఇక్కడి నుంచి ఇవ్వబడ్డ మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ చేసుకొని 464 టీములు ఏర్పడతాయి. ఈ 464 టీములు 5 రోజుల పాటు అన్ని గ్రామాలు సందర్శించి సభలు పెట్టి మెంబర్షిప్ డ్రైవ్ చేస్తాం. అక్కడికక్కడనే సభ్యుల మధ్యలో ఉత్తములైన వారిని ప్రతి గ్రామానికి 2 కమిటీలు నియామకం చేసుకుంటాం. ఒకటి పురుషులతో, ఒకటి మహిళలతో. 5వ రోజు తర్వాత 6వ రోజు విరామం తీసుకొని 7వ రోజున గ్రామ శాఖలన్నింటినీ మండల కేంద్రానికి రప్పించి మండల శాఖల ఎన్నికలు కూడా జరుపుకుంటాం. జిల్లా స్థాయిలో కోఆర్డినేటర్ నియామకం, రాష్ట్ర స్థాయిలో కమిటీ నియామకం కూడా చేసుకుంటాం. ఈ విధంగా first we will create our mass based organisation, top to bottom organisation create చేసుకుంటాం. దాని తర్వాత ఒక రోజు ఈ కార్యక్రమం అవుతానే తెలంగాణ జెండా ఆవిష్కరణ దినాన్ని నిర్వహించుకుంటాం. సైమల్టేనియస్గా రేపటి నుంచే కార్యక్రమాన్ని ప్రారంభించి మే 17వ తేదీన కరీంనగర్లో తెలంగాణ సింహగర్జన నిర్వహించుకుంటాం. రాబోయే పంచాయతీరాజ్ ఎన్నికల్లో పోటీ చేయడం ద్వారా ఒక స్పష్టమైనటువంటి గ్రాస్ రూట్ బేస్ ఏర్పాటు చేసుకుంటాం. మాకు ఆగమాగమేం లేదు. ఎల్లుండి పొదువుగా వరకే తెలంగాణ వస్తుందని మేమే అంత ఆత్రంతో లేము. తెలుసు తెలంగాణ ఎట్లా తీసుకోవాలో మాకు తెలుసు. తెలంగాణ ప్రజలను ఒక రాజకీయ శక్తిగా అవతరింపజేయడానికి ప్రతి క్షణాన్ని కూడా వాడుకుంటాం. వ్యూహాత్మకంగా పోతాం, ఇన్స్టిట్యూషనలైజ్డ్గా పోతాం, ఆర్గనైజ్డ్గా పోతాం, డెమోక్రాటిక్గా పోతామని చెప్పి నేను మనవి చేసుకుంటా ఉన్నాను. అటువంటి పద్ధతిలో తమదైనటువంటి సొంత బ్యానర్ కింద తెలంగాణ ప్రజలను ఒక పొలిటికల్ ఫోర్స్గా ఎమర్జ్ చేయించడమే ఈనాటి తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం యొక్క లక్ష్యం. తద్వారా తెలంగాణను సాధించడమే రాష్ట్ర సమితి యొక్క ఏకైక ధ్యేయమని నేను మరోసారి పునరుద్ఘాటిస్తా ఉన్నాను.
ఇంకో ఎజెండా కూడా మాకు లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. సింగిల్ పాయింట్ ఎజెండా తెలంగాణ రాష్ట్ర సాధన మాత్రమే. ఎందుకంటే చాలాసార్లు చూసినాం, 6 పాయింట్ ఫార్ములా అన్నారు, తెల్లారే మూసి నదిలో వారేసింది. జోనల్ సిస్టమ్ అన్నారు, అసెంబ్లీ సాక్షిగా అమరవీరుల సాక్షిగా దానికి ఆలోచన సంపాదించుకున్నటువంటి తెలంగాణ బిడ్డలను పదవుల కోసం కక్కుర్తి పడే వాళ్ళుగా చిత్రీకరిస్తా ఉన్నారు. ఎవరికి కావాలి పదవులు? అదే ఉద్యమాన్ని ఏం చేస్తారని అడిగే వాళ్ళు తక్కువ. కొంతమందికి జల్దీ నా రాజీనామా కావాలి, చేస్తాడంటవా, అసెంబ్లీ దాకా గుంజుతాడంటవా. మనోళ్ళు కూడా ఏ చేస్తే బాగుంటుంది అని కొందరు, లేదు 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 అసెంబ్లీ దాకా తీసుకుపోవాలని ఇంకా కొందరు. Please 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 please, Telangana ఉద్యమానికి ఆపాదించబడినటువంటి అపవాదులు ఈరోజు మన త్యాగంతో మనం కడిగేయాల్సినటువంటి అవసరం ఉంది. దురదృష్టం ఏంటంటే నేను తెలంగాణ ఆర్గనైజ్ చేస్తా ఉంటే ముఖ్యమంత్రి సిద్దిపేట ఆర్గనైజ్ చేస్తా ఉన్నాను. కానీ వెల్లకితల పడిపోయింది అనుకోండి, అది వేరే విషయం. ఇంత గొప్ప ముఖ్యమంత్రి ఆయనకి ప్లీజ్, ఆయనకి ఎంత పట్టున్నదంటే పార్టీ మీద. సిద్దిపేటలో దాదాపు ఇప్పటికే 2000 మంది కార్యకర్తలు తెలుగుదేశం వాళ్ళందరూ రాజీనామా చేశారు. లక్షలు ఖర్చు పెట్టి తన తాబేదారులను సిద్దిపేటకు పంపితే 1.5% తెలుగుదేశం కూడా ఆయనతో పోలేదు. ఇది ముఖ్యమంత్రి గారి మీద పార్టీ వాళ్ళకు ఉన్నటువంటి విశ్వాసం. మా సత్యనారాయణ రెడ్డి గారు ఉన్నారు ఇప్పుడు ఇక్కడ పెద్దపల్లి నుంచి వచ్చింది. నిన్ననో బహుశా మొన్ననో మీటింగ్ పెట్టి 700-800 మంది మీటింగ్ పెట్టి 300 మంది క్రియాశీల కార్యకర్తలు రాజీనామా చేసేస్తారు తెలుగుదేశం పార్టీ. కదులుతున్నాయి, కోటలు కదులుతున్నాయి, పునాదులు కదులుతున్నాయి. భూకంపం పుట్టియాలి పోవాలంటే ఊరికే పోదు. అందువల్ల మనం కూడా త్యాగాలకు సిద్ధపడాలి. అందుకోసం నేను మనవి చేస్తా ఉన్నాను, తెలంగాణ నాయకులకు అపవాదులు అంటగట్టి పౌరుషం ఉన్నటువంటి తెలంగాణ రక్తాన్ని మలినం చేసేటువంటి రాజకీయ కుట్ర ఏదైతే జరుగుతా ఉందో ఆ అపవాదులు కడిగేయాలంటే, ఉద్యమం ఈనాడు దగదగ మెరుస్తూ పోవాలంటే అందరికన్నా ముందు నాయకత్వం వహించినటువంటి నేను త్యాగం చేయాల్సిన అవసరం ఉంది. రాజీనామా కోసం ఎవరైతే గడగడగడ వణుకుతున్నారో అసెంబ్లీకి లాగుతారా ఇస్తారా, లాగుతారా ఇస్తారా? నేను ఒకటే మాట చెప్తా ఉన్నాను, సిద్దిపేట ఎమ్మెల్యే నేను కావాలనుకుంటే పూల బుట్టలో పెట్టి పంపిస్తారు నా సిద్దిపేట ప్రజలు. అంత అభిమానం నాకు అక్కడ. పోయిన అసెంబ్లీ ఎలక్షన్లలో కూడా కేవలం 2 రోజులు మాత్రమే నా నియోజకవర్గంలో నేనుండి ఇతర ప్రాంతాల్లో నేను తిరిగినాను. అయినా కూడా చాలా బ్రహ్మాండంగా ఎప్పుడు నాకు గతంలో ఎప్పుడు రానటువంటి మెజార్టీ ఇచ్చి 30,000 మెజార్టీ మా ప్రజలు గెలిపించినారు.
ప్రజాస్వామ్యాన్ని కాలరాసే విధంగా ఈ ముఖ్యమంత్రి నేనే సిద్దిపేట ఎమ్మెల్యేని ప్రకటిస్తాను. నేను సవాల్ చేస్తున్న దమ్ముంటే ఈరోజు ఎవరికి కావాలి ఈ పదవులు? ఈ పదవులు ఎవరికి కావాలా? ఒక్క ఆఫ్టర్ ఆల్ డిప్యూటీ స్పీకర్ రాజీనామా కాదు, ఈరోజు 3 రాజీనామాలు నీకు పంపిస్తా ఉన్నాను. డిప్యూటీ స్పీకర్ రాజీనామా తీసుకో, తెలుగుదేశం సైకిల్ గుర్తు ద్వారా నాకు వచ్చినటువంటి శాసనసభ రాజీనామా తీసుకో. నీ తెలుగుదేశం పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా తీసుకో. నీకు దమ్ముంటే పోటీ చేయడానికి సిద్దిపేటకు రా. సిద్దిపేట ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు కూర్చోవాలి, ప్లీజ్ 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 ప్లీజ్. మన ఇద్దరమే పోటీ చేద్దాం రా. మళ్ళా ఎమ్మెల్యే ఎవరు కావాలి సిద్దిపేట నుంచి అనేది నిర్ణయించవలసింది సిద్దిపేట ప్రజలు. ఈరోజు ఈ ఉద్యమాన్ని నడపడం కోసం ప్లీజ్ ప్లీజ్ అన్ని త్యాగాలకు సిద్ధపడి రావడం జరిగింది. ఈ పదవులు పట్టుకొని పాకులాడే తత్వం లేదు. పదవులు కాదు, అవసరమైతే నా ప్రాణం కూడా దారపోయడానికి తెలంగాణకు నేను సిద్ధంగా ఉన్నాను తెలియజేస్తా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fatafat News.